కొంచెం పైకి తీసుకో. జయరామన్నకి నా గంగమ్మలకి ఏంటి ఇక్కడ వచ్చి వేసిన పర్లేదు లేకపోతే
ఇటు వద్దు.
కాదు నా కేశవనా అవి ఈడ వేపిస్తాం ముందుకు. లేదు లేదు.
ఆయ్.
నువ్వు చేయి. ఈడే ఈడే.
ఈ కోపట్ల పడుతుంది.
రైట్ సైడ్ రైట్ సైడ్ ఇప్పుకున్నా.
తిప్పండి, పట్టుకోలేనా, పట్టుకో.
కాలు భద్రం కోసం.
చూడాలి కదా నీళ్ళు ఎంత పోతున్నాయి.
అవి తీసుకో.
ఇదేమొద్దా? లెవెల్ చూడు మరి. కాదు వాటర్.
కాదు, మీరేం దింపుతున్నారా ఎత్తుతున్నారా? రైట్ రైట్ రైట్, కరెక్ట్లా.
నీళ్ళు పైకి వస్తాయి.
అవతల.
అడ్వెంచర్ జర్నలిస్ట్ యుద్ధాలలో దుంకినంత దుంకి చేయాలంగా.
పెరిగా.
మొన్నగా.
జారలే పిల్లలు చెరువు.
ఇంకా ఉన్నాను ఫోన్.
ఏం కాదు.
డబ్బులు లేవులే.
ఆల్రెడీ నానింది కదా
పైన పడుతుంది అన్న. సాయంత్రం అవుతుంది.
ఆడ బ్రిడ్జి కింద ఏదో పట్టుకున్నట్టుంది బ్లాక్ అయినట్టుంది.
గుత్తి ప్రజలు కళ నెరవేరిందన్న ఈరోజు. అవునా, ఈ రోజుతో గుత్తి ప్రజల కళ పదిహేనుల నుంచి ఊరికే అరవై రోజులకు ఒకసారి, డెబ్బై రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చేటివి.
అది పర్మనెంట్ ఒకటి చేయాలి అన్న.
మన జయరామన్న నారాయణ నాకు.
ఇది ఉంది కదా, దీన్ని లైనింగ్ వర్క్
లైనింగ్ నా కాదనా, అది ఉంది నాకు పోల్ పోల్ అది దాని పక్కన లెఫ్ట్ పోతున్నా స్కూల్ పక్కన కొత్త కెనాల్ అది పోతేనా.
వెనక్కి రండి, వద్దులేండి, వెనక్కి రండి. మేము ముందు డౌన్ ఉంది, వెనక్కి వెనక్కి వస్తే మనం నిలబడి వస్తుంది వాళ్ళు.
ఈ బ్రిడ్జ్ కొంచెం అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వరుణదేవుడు కరుణించి అన్ని డ్యాములు, అన్ని చెరువులు పుష్పకలంగా ఈరోజు నీళ్లు డ్యాముల్లో ప్రవహించి, అదేవిధంగా చెరువులకు పూర్తిగా నీరు వచ్చి ప్రతి రైతన్న ఈరోజు చూస్తుంటే చాలా ఆనందంగా ఉన్నారు. నేనే పొద్దున్న కూడా కొన్ని గ్రామాలు పర్యటించినప్పుడు ఎక్కడ చూసినా కూడా రైతన్నులు ఆనందంగా వర్షాలు వచ్చి ఆ పంటలు చూస్తుంటే కోనసీమలాగా ఉన్నట్ల అనిపిస్తుంది ఈ రాయలసీమలో కూడా. కాబట్టి వరుణదేవుడు కరుణించాడు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన కూడా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన మొదటి నుంచి కూడా రైతుల కోసం బాగుండాలి, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనే విధంగా ఆయన కూడా ప్రతి ఒక్కరికి రైతు మేలు చేకూర్చే విధంగా, అదేవిధంగా ప్రాజెక్టులు నిర్మించాలి, ఆ ప్రాజెక్టుల ద్వారా రైతులకు బాగుంటుంది అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ గుంతకల్ నియోజకవర్గంలో మూడు చెరువులు ఉన్నాయి. మూడు చెరువులు, ఒకటి పాతుకొ చెరువు, వైటి చెరువు, గుత్తి చెరువు. దాదాపుగా వర్షాధారం వల్ల ఈ చెరువులకు హాంద్రీనీవ నుంచి నీళ్లు తీసుకొచ్చే పద్ధతిలో ఉండేది. కానీ ఈ సంవత్సరం వరుణదేవుడు కరుణించి మూడు చెరువులు కూడా నిండేదానికి పుష్కలంగా నీరు ఉంది కాబట్టి రైతన్నులు మంచి విధాలుగా పంటలు వేసి వాళ్ళ పంటలు పండించుకొని రైతులు, అదేవిధంగా ఈ గుత్తి మండలానికి కూడా త్రాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఈ గుత్తి చెరువుకి నీళ్లు వస్తే ఖచ్చితంగా తాగునీటి సమస్య తీరుతుంది. ఆ బోర్లు కూడా రీఛార్జ్ అయ్యి తాగునీటిగా అయితేనేమి, సాగునీరు అయితేనేమి అన్ని విధాలుగా ఈరోజు వరుణదేవుడు కరుణించాడు కాబట్టి మనం ఐదు కోట్ల ప్రజలు కూడా ఆ దేవుని దయ వల్ల అదేవిధంగా మొత్తం అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు చెరువులకి నీరు అందించడం జరిగింది. పాతకొ చెరువు నుంచి, వైటి చెరువు నుంచి, అదేవిధంగా గుత్తి చెరువుకి నీళ్లు పంపడం జరిగింది. కాబట్టి ఇది అందరూ రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారని చెప్పేదానికి నేను మనం చేస్తాను. గ్రామాలు బాగుండాలా, గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం అన్న విధంగా ప్రతి గ్రామం బాగుండాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయినా ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామంలో ఉన్న సమస్యలు తీర్చుకోండి, ఆ తీర్చే విధంగా మీరందరూ నాయకులు కానీ కార్యకర్తలు కూడా అందరూ కూడా ఆ గ్రామంలో మీటింగ్ ఏర్పాటు చేసేసుకొని ఆ గ్రామానికి సంబంధించిన ఏదొచ్చినా కూడా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, తాగునీటి సమస్య కానీ అన్ని విధాలుగా ఆదుకునేదానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ముందుంటుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి సహాయ సహకారాలు కూడా కేంద్రం సపోర్ట్ ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా బాగుండేదానికి ఈరోజు నిన్ననే మొన్న మూడు రోజుల క్రితము గ్రామ సభలు కూడా ఏర్పాటు చేసి ఆ గ్రామ సభల్లో కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అన్ని మొత్తం ఎక్కడ అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలతో పాటు మంత్రులు కూడా ఆ గ్రామాల్లో పర్యటించి వాళ్ళ సమస్యలు తీర్చుకునేదానికి మంచి అవకాశం ఉంది. గత టైంలో ఉన్నప్పుడు గ్రామాలు పట్టించుకోలేని పరిస్థితిలో ఎంతోమంది ప్రతి గ్రామంలో చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నేరుగా మా గ్రామానికి వచ్చి మా కష్ట సుఖాలు తెలుసుకుంటున్నారు. ఇది మంచి ప్రభుత్వం, మంచి అయిన మేలైన ప్రభుత్వం. ఇది ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో ప్రతి పౌరుడు బాగుంటాడు, అన్ని విధాలుగా బాగుంటుందని మంచి ఉద్దేశంలో ప్రజలందరూ కూడా మంచిగా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ప్రజలు కూడా నేను తెలిపే విధంగా నేను ఏం చెప్తున్నానంటే, ప్రతి నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు ఉంటాయి, డ్రైన్లు ఉంటాయి. అదేవిధంగా గ్రామానికి సంబంధించిన ఏ సమస్యలు వచ్చినా కూడా తీర్చేదానికి మన ప్రభుత్వం ఎల్లవేళలుగా కృషి చేస్తుంది. నేను కూడా మీ అందరికీ ఒక కుటుంబ సభ్యులగా ఉండి పనిచేసి నేను పెడతానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్పు.
సార్ నమస్కారము. కాలువ ఇప్పుడు చెరువు లేక నీళ్లు లేక చెరువు ఎండిపోతుండే. ఏదో అన్న బలం వలన వరుణదేవుడు కరించి సగం చెరుకు నీళ్ళు వచ్చినాయి. అన్న దయతో ఇప్పుడు ఈ తూమెత్తిన నీళ్లు ఈసారి ఫుల్ చేస్తారని మా అందరి ఆశ, మా అందరి నమ్మకము. ఇట్లా బెస్ట్ చెరువు బెస్ట్.
కొంచెం ఇక్కడ ముందుకు రండి. ఇంకా అంతా పెద్దప్ప వెనక
ఏ కనిపిస్తుందిలే, సరేనా?
వెనక తగ్గుంది, వెనక.
ఆ రోజు ఏమో చెప్పినట్టు మీరు నేను గుడి దగ్గర.
ఎవరు?
Hi friends, hi friends, H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.